ఏంటో బలహీనత ఎంతో స్పష్టంగా తెలిసిన వాడికి వినయం ఉంటుంది. తన బలహీనతను అతి బలహీనతగా, తన బలాన్ని ఓ అతి బలంగా ఊహించుకున్న వాడికి అహం ఉంటుంది. అహంకారం ఉండకూడదంటే వినయం ఉండాలి. వినయం అంటే ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అని అర్థం. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే యూత్లో వచ్చేవి నాకు త్రీ ప్రాబ్లమ్స్ మేజర్గా. నెంబర్ వన్ అంటే సెల్ఫ్ ఇమేజ్. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇమేజ్ గురించి వరీ అవుతుంటారు. ఏంటి నేను నల్లగున్నాను, అందంగా లేను, వాళ్ళే బాగున్నారు, అందుకే వాళ్ళు మాట్లాడుతుంటారు, ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు ఒకటి నా దగ్గరికి ఎవరు రారు. సెకండ్ is bullying. వాళ్ళు ఆట పట్టించేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు, అవతల వాళ్ళని బాధ పెట్టేవాళ్ళు, గుచ్చి గుచ్చి మాట్లాడేవాళ్ళు, ఇది bullying. Third is a habits. మన life forty five percent is habits only. Everything is habit. ఎన్ని గంటలకు నిద్ర లేస్తున్నారు, నిద్ర లేచిన తర్వాత ఏం చేస్తున్నారు, ఎంతసేపు చదువుతున్నారు, ఫోకస్ ఎంతసేపు పెడుతున్నారు, మొబైల్ ఎంతసేపు చూస్తున్నారు, ఇవన్నీ హ్యాబిట్స్. చాలా మందికి ఉంటుంది ఒక కోరిక ఏంటంటే మంచి అలవాట్లు ఉండాలి, చెడు అలవాట్లను వదులుకోవాలని. కోరిక మాత్రమే, ప్రయత్నం ఉండదు. కోరికకు ప్రయత్నానికి.